ఈమె తన్ని మిషన్లో పడేసి చంపాలనుకుంటుంది. ఎందుకంటే ఈమె కూతుర్ని చాలా ఘోరంగా చంపుతాడు. ఈ అమ్మాయిని కిల్లరు చాలా ఘోరంగా చంపుతాడు. ఆ సమయంలో అక్కడ వీళ్ళిద్దరూ ఉన్నట్లు తేలుతుంది. ఆ ఇద్దరిలో ఒకరు ఆ అమ్మాయికి లవరు, ఇంకో అతను పక్క పోర్షన్లోనే ఉండే అతను. ఇతను అమాయకంగా నటించి ఆ కేసుని ఆమె లవర్ మీదకి నెట్టేస్తాడు. తర్వాత ఆ అమ్మాయి తల్లికి నిజం తెలిసి తనని కిడ్నాప్ చేయించి ఒక ఫ్యాక్టరీలో కట్టేస్తుంది. అతను మళ్ళీ నాకేం తెలియదు అని నటిస్తూ ఉంటాడు. ఆ సమయంలో తన కూతురు ఈమెకి ఫోన్ చేస్తుంది. ఈమె అప్పుడు ఆ ఫోన్ దగ్గర ఉండదు. వాయిస్ కాల్ రికార్డ్ అవుతుంది. ఇప్పుడు ఆమె ఫోన్ చెక్ చేస్తే తెలుస్తుంది తన కూతురు చనిపోయే సమయంలో ఇతని పేరు అరుస్తూ నో నో అంటూ గొడవ చేస్తూ ఉంటుంది. అసలు అక్కడ ఆ సమయంలో ఏం జరిగిందంటే ఆమె ఆ రోజే తన లవర్కు I love you చెబుతుంది. వాళ్ళిద్దరూ కాసేపు సరదాగా గడిపాక అతను వెళ్ళిపోతాడు. డ్రింక్ తాగడం వల్ల ఈమె నిద్రపోతూ ఉంటుంది. ఆ సమయంలో ఇతను వీళ్ళింటికి వస్తాడు. తనను చూసి టెంప్ట్ అవుతాడు. ఆమె లెగిసి ఇద్దరు గొడవ పడటంతో ఇతను ఆవేశంలో ఆమెను చంపేస్తాడు. తర్వాత పారిపోతాడు. ఇప్పుడు వాళ్ళమ్మ చేతికి చిక్కుతాడు. ఈమె ఇతన్ని ఆ మిషన్లో పడేసి చంపేస్తుంది.